Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
పెద్దలు మాత్రమే వెళ్ళాలి, దయచేసి సహకరించగలిసిందే మనవి. మనం ఎప్పుడెప్పుడు సర్వాయి పాపయ్య గౌడ్ గారి విగ్రహావిష్కరణ కాబోతుంది. మహనీయులందరి చేతుల మీదుగా మనందరి స్వహస్తాలతో జగిత్యాల గడ్డ పైన వెలిసినటువంటి శ్రీ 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 సర్దార్ సర్వాయి పాపయ్య గౌడ్ విగ్రహావిష్కరణ మన ముఖ్య అతిథుల స్వహస్తాలతో ఆవిష్కరించుకోవడం జరిగింది. జై జై గౌడన, జై జై గౌడన, జై గౌడన, జై గౌడన. సర్దార్ సర్వాయి పాపయ్య ఆశయాలను, సర్దార్ సర్వాయి పాపయ్య గౌడ్ ఆశయాలను జై గౌడన్న, జై గౌడన్న. బహుజనుల ఐక్యత, బహుజనుల ఐక్యత, జై జై గౌడన్న. ఇప్పుడు అతిథులు మనల్ని ఉద్దేశించి వారి విలువైన
మేము నాకు తెలుసు పెళ్లి ఉంది విజయవాడలో, దగ్గర చుట్టాలు అయినా కూడా నేను ఉంటా గౌడన్నల కోసము, ఇది నా ప్రోగ్రాము, నా కుల ప్రోగ్రామ్ అని చెప్పి ఇంత దూరం వచ్చినందుకు నిజంగా అన్న మీకు ధన్యవాదాలు. మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని మేము పిలుచుకోవాలని, మీకు సన్మానం చేయాలని మాకు చాలా కుతూహలంగా ఉన్నది. ఇది ఈ రోజు అనుకోకుండా కొంచెం వర్షం పడి కూడా మమ్మల్ని కొంచెం డిస్టర్బెన్స్ చేసి గౌడ హాస్టల్ కోసం పిల్లలు చాలా మంది సఫర్ అవుతున్నారు కాబట్టి ఇక్కడ ఎమ్మెల్యే గారు ఉన్నారు, కలెక్టర్ గారు ఉన్నారు, అన్న ఎమ్మెల్సీ.
జిల్లా అధ్యక్షులు డాక్టర్ చంద్రశేఖర్ గౌడ్ గారికి, ముఖ్య అతిథి మిత్రులు మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి, పెద్దలు మాజీ మంత్రివర్యులు రాజశేఖర్ గౌడ్ గారికి, మిత్రులు ఎమ్మెల్సీ మాజీ మంత్రివర్యులు రమణన్న గారికి, ఇక్కడికి వచ్చిన గౌడ సోదరులకు, పాత్రికేయ మిత్రులకు, అధికారులకు, గౌడ సోదరుల మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహావిష్కరణ సందర్భంలో అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాను.
ఈనాడు గౌరవ మంత్రివర్యులు మా కుటుంబ సభ్యులు లాంటి వారైన పొన్నం ప్రభాకర్ గారి సమక్షంలో మా డాక్టర్ చంద్రశేఖర్ గౌడ్ గారు ఏదైతే కోరిక కోరినో గౌడన్నలకు హాస్టల్కు స్థలం కావాలని, మరి దాని విషయంలో తప్పకుండా చేద్దామని తెలియజేస్తూ, ఎప్పుడైనా అడిగినప్పుడు మరి పెద్ద మనిషి వచ్చినప్పుడు ఇంకా నాలుగు ముచ్చట్లు మాట్లాడతాం. జగిత్యాల అన్ని వర్గాల ప్రజలకు గెలిపించాను నేను. జగిత్యాలలో స్థలం ఇదివరకే ఐడెంటిఫై, జగిత్యాల కరీంనగర్ రోడ్డుకు దగ్గరనే ఉంటుంది. అక్కడ అడ్వాన్స్డ్ టెక్నికల్ సెంటర్ కూడా మొన్ననే పూర్తయింది. రేపో ఎల్లుండో అందరం కలిసి ప్రారంభిస్తాం. రమణన్న గారు మేమందరం కూడా అవసరమైతే మంత్రి శ్రీధర్బాబు గారిని కూడా ప్రక్షోభిస్తాం. అప్పుడు పొన్నం ప్రభాకర్ గారు కూడా వస్తే నేను ఆహ్వానిస్తా. అప్పుడు చూసి దాన్ని సెటిల్ చేస్తే అన్ని వర్గాల ప్రజలకు ఒక మంత్రిగా న్యాయం చేసినట్టయితుంది. ఇది నా కోరిక. రాజేశ్వర గౌడ్ గారు, రమణన్న గారు నా పక్షాన, మా ముగ్గురు పక్షాన ఈ వేదిక ముందు మంత్రి గారిని కోరుతాను. Thank you.
గౌరవ ఆత్మీయులు, మన గౌడ గౌడ ఆత్మీయులు, వేదిక మీద ఉన్న ఎమ్మెల్యే సంజయ్ గారు, ఎమ్మెల్యే రమణ గారు, డాక్టర్ చంద్రశేఖర్ గారు, మంచి జాతి రత్నం అని చెప్పచ్చు. ఇదేదైనా పొగుడుతున్న పొన్నం ప్రభాకర్ గారు యాక్టివిటీస్లో అది ఎక్కువ ఒక్క నిమిషానికన్నా ఎక్కువ దాన్ని చెప్తున్నారు కాబట్టి ఆయన జాతి రత్నం, మీరు గౌడరత్నం. అలాగే ఒకటే నిమిషం నిమిషం మాట్లాడాను, ఒకటే నిమిషంలో మొత్తం సారాంశం చెప్తాను. ఆ ఒక్క నిమిషం విలువగా తీసుకొని ఇంతకుముందు మా సంజయ్ గారు అయితే గౌడ సంఘానికి హాస్టల్ కోసం ల్యాండ్ అన్నారు. అలాగే దానికి నిధులు చేకూర్చవలసిన బాధ్యత మంత్రి గారు ఎక్కువ ఉంది. ఎమ్మెల్సీ రమణ గారి మీద, తర్వాత సంజయ్ గారి మీద ఉందని మనం చేసుకుంటూ మరి తప్పనిసరిగా ఒక సంవత్సరం వరకు ఇది పూర్తి అయితే రావాల్సిన అవసరం ఉంది. మేము ఎక్కువ టైం తీసుకొని పొన్నం ప్రభాకర్ గారికి మీ అందరికీ పెద్ద ఎత్తున సన్మానం చేసి మంచి ఊరేగింపు చేయాలని ఉండే. కానీ వారి స్పెషాలిటీ ఒకటి నాకు తెలుసు, ఆ ఏ రాత్రి పడుకుంటాడో పది గంటల పదకొండు దాకా ప్రోగ్రామ్సే ప్రోగ్రామ్స్. తర్వాత.
శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న గారి యొక్క విగ్రహావిష్కరణ చేసినటువంటి, ఇంతకుముందే చెప్పిన మా అన్న రాజన చెప్పినట్టుగా గౌడరత్నం, గౌడ యువరత్నమైనటువంటి యువకునిగా రాజకీయాలు అడుగుపెట్టి రాష్ట్ర మంత్రిగా ఈరోజు పార్లమెంట్లో కూడా తెలంగాణ గళం వినిపించినటువంటి నాయకుడు సోదరుడు శ్రీ పొన్నం ప్రభాకర్ గారికి, గౌరవ శాసనసభ్యులు గతంలో ప్రతిపాదించినటువంటి ఎమ్మెల్యే ప్రతిపాదించిన స్థలాన్ని కేటాయిస్తూ నిధులు మంజూరు చేసి గౌడన్నల యొక్క మనసు మరొకసారి చూరగొనాలని చెప్పని ప్రభాకర్ గారు విజ్ఞప్తి చేస్తూ, ఆదర్శ పురుషుడైనటువంటి సర్దార్ సర్వాయి పాపన్న ఆశయ సాధన కొరకు ప్రతి ఒక్కరు కృషి చేద్దామని చెప్పని ఈ విగ్రహాన్ని ఏ విధంగా ఆవిష్కరించుకున్నామో ఆ విగ్రహంలో ఉన్నటువంటి ఆయన ఆత్మను మనందరిలో కూడా కూడా ప్రతిష్ఠింపజేసుకొని ఈ ప్రాంతంలో ఉండేటువంటి బహుజనులకు మరింత సేవ చేద్దామని చెప్పని ఆనాడే వారికి ఆశయ సాధన సిద్ధిస్తామని చెప్పని భావిస్తూ ఆహ్వానించినటువంటి నిర్వాహకులు ధన్యవాదాలు. జై హింద్.
పున్నమన్న మాట్లాడుతూ కోరుతున్నా.
పెద్దలు గౌడ సంఘం జిల్లా అధ్యక్షులు సభాధ్యక్షులు చంద్రశేఖర్ గౌడ్ గారికి, మాజీ జడ్పీ చైర్మన్, మాజీ మంత్రి, మేము విద్యార్థి రాజకీయాల్లో ఉన్నప్పుడు రాజకీయాల్లో శాసనసభ్యుడిగా ఎన్నికై ఎల్ రమణ గారు ఒక యువకుడిగా, పార్లమెంటు సభ్యుడిగా, రాష్ట్ర మంత్రిగా, అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు మా గురువు చొక్కారావు గారి మనమడు సంజయ్ గారు, మా అక్క తులా ఉమాక్క గారు జడ్పీ చైర్మన్ మాజీ గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి మున్సిపాలిటీకి లేఖ రాసిన బోర్డు పెట్టి వీళ్ళందరికీ విజ్ఞప్తి చేసి సర్వాయి పాపన్న జంక్షన్ అంటే పేరు రాసుకుంటే ఆటోమేటిక్గా సర్వాయి పాపన్న జంక్షన్ అయిపోతుంది. ఇవా ఇవాళ నుంచి దీన్ని సర్వాయి పాపన్న జంక్షన్గా తీసుకొని పిలిచే విధంగా నామకరణం మనమే చేస్తూ ఉన్నాం. దీని అందరు ఇప్పటి నుండి సర్వాయి పాపన్న జంక్షన్గా చేయాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. సర్వాయి పాపన్న బహుజన నాయకుడు, వృత్తిరీత్యా కళ్ళుగీత కార్మికుడైనా ఆయన సైన్యం సైన్యంలో అన్ని రకాల సామాజిక న్యాయాన్ని పాటించి గోల్కొండ కోటను జయించినటువంటి వ్యక్తి. ఈరోజు కూడా సామాజిక న్యాయాన్ని పాటిస్తూ భవిష్యత్తు లోపల అధికారం వైపు బహుజనులంతా పోవాలనడానికి ఆయన విగ్రహం మనందరికీ స్ఫూర్తినిస్తుందని ఆకాంక్షిస్తా ఉన్నాను. విగ్రహాలు ఎందుకు పెట్టుకుంటాం? వాళ్ళ చరిత్ర, వాళ్ళ స్ఫూర్తిదాయకమైన పోరాటం, వారి యొక్క భవిష్యత్తును మనం ఆలోచన చేయడానికి ఆ విగ్రహాలు చూసినప్పుడల్లా మన జీవితంలో మార్పులు చేర్పులు చేసుకొని ఒక పట్టుదలతోటి వాటి అన్నింటినీ అధిగమిస్తామనే ఆలోచనతోటే ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం పెట్టినా, రాజీవ్ గాంధీ గారు పెట్టినా, ఇందిరాగాంధీ పెట్టినా, మహాత్మా గాంధీ గారు పెట్టినా, నెహ్రూ పెట్టినా, అలాగనే సర్వాయి పాపన్న విగ్రహం పెట్టినా బహుజనుల కొరకు సర్వాయి పాపన్న ఏ విధంగా పోరాటం చేసినాడు, బహుజనులను ఏ విధంగా వెంటేసుకొని ఆనాడు ఒక భీకర పోరాటం చేసిండో మీ అందరికీ తెలుసు. ఆనాడు కత్తులు, డాళ్ళు, తుపాకులు, గుర్రాలుండే. ఇవాళ వాటి స్థానంలో ప్రజాస్వామిక వ్యవస్థ ఏర్పడ్డది. ప్రజాస్వామిక వ్యవస్థల సోషల్ మీడియా కావచ్చు, లేదా బహుజనులకు సంబంధించినటువంటి ఒక స్ఫూర్తి భావజాలాన్ని పెంపొందించే విధంగా చేపట్టడం కావచ్చు, మన వాళ్ళకి ఇంటర్నల్గా మద్దతు చేసుకోవడం కావచ్చు, రాజ్యాధికారాన్ని ప్రజాస్వామికంగా ఓటు హక్కు ద్వారా వినియోగించుకునే విషయం కావచ్చు, పరిస్థితులు మారిన దృష్ట్యా ఈ ప్రజాస్వామిక విధానాల లోపల ఆనాటి బాబా బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన కావచ్చు, సర్వాయి పాపన్న గారి ఆలోచన ముందుకు తీసుకుపోవాలని సందర్భంగా కోరుతా ఉన్నా. తప్పకుండా పెద్దలు చెప్పినట్టుగా కులపరమైనటువంటి వృత్తిపరమైన అంశాలు ఉన్నాయి. కుల వృత్తి ఈరోజు డైవర్షన్ అయి విద్యా అవకాశాలు పెరిగి ఉపాధి మార్గాలు, ఉన్నత విద్యలు, ఉద్యోగ అవకాశాలు కూడా పోతా ఉన్నారు, పోవాల్సిన అవసరం ఉంది. ఉన్న వృత్తిపరమైన దాని లోపల చెట్లను పెంచడానికి సంబంధించి పెద్దలు ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో తెలంగాణ వ్యాప్తంగా నలభై లక్షల ఈత మొక్కలు, ఐదు లక్షల తాటి మొక్కలు రెడీగా ఉన్నాయి. నేను సంఘాలందరూ రాష్ట్ర వ్యాప్తంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, వెంటనే మీకు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా అంతా ప్రభుత్వం తరఫునే ఉపాధి హామీ కింద మొక్కలు పెట్టడంతో పాటుగా పెంచేదాకా వాళ్ళదే బాధ్యత. కొంత మీరు సమన్వయం చేసుకొని ప్రభుత్వ స్థలాల్లో మొక్కలు పెట్టుకొని భవిష్యత్ తరానికి ఉపాధి కల్పించే కార్యక్రమం చేపట్టాల్సిన సందర్భంగా కోరుతా ఉన్నా. అటు రాజకీయాల్లో, ఇటు ఉపాధి పరంగా, అంతేవిధంగా మిమ్మల్ని అందరూ ఒక పూట తిన్నా తినకపోయినా ఈరోజు మన సర్వే జరిగింది. కుల సర్వే జరిగినప్పుడు దాని లోపల ఎక్స్పర్ట్ కమిటీ నివేదిస్తే ముఖ్యంగా విద్య లేకపోవడమే పేదరికానికి కారణం, విద్య లేకపోవడమే పోటీ ప్రపంచంలో మనం తట్టుకోలేకపోవడం. కాబట్టి మీరు మీ పిల్లల్ని గట్టిగా చదివించుకొని ఉన్నత స్థానాలు తీసుకుపోయే ప్రయత్నం చేయాలని ఈ సందర్భంగా కోరుతూ మరొకసారి సర్దార్ సర్వాయి పాపన్నకు సంబంధించినటువంటి ఆలోచన విధానంతో కొనసాగే మనం ఇక్కడ గౌడ హాస్టల్కి సంబంధించిన స్థలాన్ని గౌరవ శాసనసభ్యులు అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు కూడా కోరుతాం. దాంతో పాటుగా నిధులు కేటాయించడానికి మరి గౌరవ శాసనసభ్యుల్ని, శాసన మండలి సభ్యుల్ని, పార్లమెంట్ సభ్యుల్ని, ప్రభుత్వాన్ని కూడా కోరి దానికి సంబంధించి నిధులు కేటాయించే విధంగా చర్యలు తీసుకుంటామనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ కొంత పని ఒత్తిడి వల్ల పూర్తి సమయాన్ని కేటాయించలేకపోయినా ప్రత్యేకించి కార్యక్రమానికి వచ్చినాం. తప్పకుండా భవిష్యత్తులో కూడా మళ్ళీ వస్తాం. అదేవిధంగా మీ అందరికీ ఒక శుభవార్త, పద్దెనిమిదవ తేదీ సర్దార్ సర్వాయి పాపన్న గారి జయంతి. ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా, మన పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గారి చేతుల మీదుగా, మిగతా పెద్దలందరి చేతుల మీదుగా మొన్ననే స్థలాన్ని ఫైనల్ చేసినాం. పద్దెనిమిది నాడు అక్కడ సర్వాయి పాపన్న విగ్రహానికి ఫౌండేషన్ వేస్తున్నామనే శుభవార్త కూడా మీ ద్వారా తెలియజేస్తూ ఒక సంవత్సరం ఒకసారి ఈ యొక్క సర్దార్ సర్వాయి పాపన్న జంక్షన్ నుంచి మీ అందరికీ నా శుభాకాంక్షలు, విగ్రహ ఆవిష్కరణ అభినందనలు. తప్పకుండా ఈ స్ఫూర్తితోటి వర్షాలు పడతా ఉన్నాయి, తప్పకుండా తాటి ఈత వనాలను పెంచాలని కోరుతూ అందరికీ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై సర్వాయి పాపన్న, జై సర్వాయి పాపన్న.